శాస్త్రి గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ముందు ముఖ్యంగా హేమంత్ గారి ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి ఈ యజ్ఞం నిర్వహించడం, అది నిర్విఘ్నంగా కొనసాగించడానికి మేము తీసుకున్నామని ముఖ్యంగా మా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు గోపి శ్రీనివాస్ గారు ఈ యొక్క విశ్వకర్మ జయంతి మనం మరింత వైభవంగా చేద్దాం, ప్రజల్లోకి తీసుకెళ్దాం. విశ్వకర్మ జయంతి నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు ఒకే రోజు రావటం యాదృచ్ఛికం కాదు, అది దైవ నిర్ణయం. ఆ విధంగా దేవుడు నిర్ణయించిన ఈ యొక్క తారీఖు ఏదైతుందో ప్రపంచ గతిని మార్చటం, ఈ జాతి గతిని కూడా తప్పనిసరిగా మార్చే విధంగా ఒక విశ్వ కళ్యాణం కోసం ఈ భూమి మరొకసారి విశ్వగురు స్థానానికి వెళ్ళడం కోసం అది నిర్ణయించబడింది. ఆ విధంగా అతి గొప్ప కార్యక్రమం ఇది విశ్వకర్మ జయంతి మనం చేసుకోవటం. యావత్ దేశం అంతా కూడా విశ్వకర్మ జయంతి చేసుకోవాలి. కేవలం దేశమే కాదు, ప్రపంచం అంతా కూడా చేసుకోవాలని భావించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా శ్రామికులకు అందరికీ, కేవలం శ్రామికులకనే కాదు అందరూ కూడా విశ్వకర్మ జయంతి చేసుకోవాలి. ఆ విధంగా భగవాన్ విశ్వకర్ముని యొక్క ఆశీస్సులు అందరికీ కావాలి. ఎందుకంటే సృష్టిని ప్రతి సృష్టి చేయటం, బ్రహ్మ సృష్టిస్తే ఈ సృష్టిని అందంగా తీర్చిదిద్దని చెప్పి పంచముఖులు వాళ్ళని ఆ విధంగా మనని పంచ బ్రాహ్మణులు ఎవరైతే విశ్వ బ్రాహ్మణులు ఉన్నారో మనని తిరిగి ఈ యొక్క భూమి పైకి పంపించి మన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించి ఈ యొక్క సృష్టిని అద్భుతంగా అందంగా మలిచిన మీ అందరికీ కూడా మరొకసారి మీ యొక్క పూర్వీకులకు, ఆ ఋషులకు, అనేక మంది తాత్వికులకు ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తూ.